వాళ్ళకేం రైట్స్ ఉన్నాయి అసలు అలా తిట్టడానికి? బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ వాళ్ళని నెగిటివ్గా కామెంట్స్ చేసే వాళ్ళకి కోపం వచ్చినా సరే ఒక పక్క మనకు నవ్వే వస్తుంది.
వాళ్ళు ఏడ్చేస్తుంది.
Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. చాలామంది రిపీటెడ్గా కామెంట్స్ చేస్తున్నారు కదా, అక్క అన్నయ్య వచ్చారా, ఎలా ఉన్నారు, పిల్లలు బాగున్నారా, ఇప్పుడు ఎలా ఉంది అక్క సిచ్యువేషను, ఎలా ఉంటున్నారు, ఎన్ని రోజులు అయిపోయింది, ఇంకెన్ని రోజులకు అన్నయ్య వస్తారు, అన్నయ్య వచ్చేసారా అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. అంతేకాదు అన్నయ్య బాగున్నాడా అంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. నిజంగా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు రాగలిగాను. అండ్ మీ సపోర్టివ్ కామెంట్స్ తోటే నేను ఇంత స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నాను. లాస్ట్ టైం ఈ వీడియో పెట్టాను కదా, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆ వీడియోకైతే ఎంతమంది ఎంతమంది పాజిటివ్గా కామెంట్ చేశారో, కొంతమంది నెగిటివ్గా కూడా కామెంట్ చేశారు. ఏంటి ప్రతి చిన్నదానికి ఏడవాలనా, ఆర్మీ లైఫ్లో ఇవన్నీ కామన్ అని నీకు తెలీదా? అండ్ ఇంకొందరైతే నువ్వు ఆపరేషన్ సింధూర్ టైంలోనే పఠాన్కోట్లో ఉన్నప్పుడు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశావు, దానికంటే ఇది చాలా బెటర్ కదా, ఏంటి ఇంతలా నువ్వు సింపతి గెయిన్ చేస్తున్నావు అంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. చూడండి, ఎంతైనా కూడా మనం అనుభవించే వాళ్ళకే ఆ పెయిన్ అంటే తెలుస్తుంది కదా. సో నేనేం సింపతి గెయిన్ చేయడం కోసం ఏడవలేదు, లేదంటే ఏదో కావాలని నాకు ఆటోమేటిక్ కావాలని ఏడ్చిన ఏడుపు కాదు అది. కావాలంటే మీరు ఆ వీడియో చూడండి, నేను ఆ వీడియోలో కూడా మీకు క్లారిటీ ఇచ్చాను. నేను ఏదో ఏడవాలని ఏడవలేదు, చెప్తుంటే నాకు ఆ సిచ్యువేషన్ని నేను ఊహించుకోవడం ద్వారా నాకు కళ్ళలో నీళ్ళు అనేది వచ్చాయి. చూడండి, ఎవరికైనా సరే ఏడుపు అంటే మనసులో బాధ ఉంటేనే ఆ పెయిన్ తెలుస్తుంది. ఆ సిచ్యువేషన్ మనం ఆ సిచ్యువేషన్లో మనం స్ట్రగుల్ అయ్యి ఉంటేనే మనకు ఆ పెయిన్ కనిపిస్తుంది. ఎదుటి వాళ్ళు ఎవరైనా ఏడుస్తుంటే మనం తీసుకోగలుగుతాము. అదే మనకి ఏ బాధ లేదనుకోండి, అసలు మనకి ఏం అనిపించదు. వాళ్ళు ఏడ్చినా సరే ఒక పక్క మనకు నవ్వే వస్తుంది. అంటే ఏ బాధ లేనోనికి నవ్వే వస్ నవ్వే వస్తుంది కదా. అది సిచ్యువేషన్ అనుభవించిన వాడికే ఆ బాధ తెలిసి కళ్ళల్లో నుంచి నీళ్ళు అనేది వస్తాయి, అంతేనా కాదా? సో అందుకే నా బాధ అర్థం చేసుకున్న వాళ్ళేమో పాజిటివ్గా కామెంట్ చేశారు. ఇది కూడా ఒక బాధేనా, చాలామంది ఉండట్లేరా, వాళ్ళు ఉంటున్నారు వీళ్ళు ఉంటున్నారు, ఈమె తెగ బాధపడిపోయినట్టు ఫీల్ అవుతుంది అని అనుకునే వాళ్ళకైతే నవ్వే వస్తుంది. సో నెగిటివ్గానే కామెంట్ చేస్తారు. సో వాళ్ళ గురించి మనం పట్టుకో పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా, మీరేమంటారు? అయితే అన్నయ్య వచ్చారా అంటూ అడుగుతున్నారు కదా. సో మా బావ అయితే వచ్చాడా లేదా వస్తున్నాడా అని చెప్పి వీడియో లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఇంకా నాకు రిపీటెడ్గా కొన్ని కామెంట్స్ వస్తున్నాయన్నమాట. సో ఏంటంటే కావాలని నెగిటివ్గా నన్ను కామెంట్ చేస్తారనమాట. ఎంతైనా కూడా సోషల్ మీడియా అంటేనే పాజిటివ్నెస్ ఎంత ఉంటుందో నెగిటివ్నెస్ కూడా అంతే ఉంటుంది. సో రెండింటిని తీసుకోవాలి, నువ్వు ప్రతి దానికి హైలైట్ చేసి మాట్లాడ అవసరం లేదు అని చెప్పి వాళ్ళే అంటారు. ఎందుకంటే నెగిటివ్గా కామెంట్స్ చేసే వాళ్ళకి కోపం వచ్చేస్తుంది, మనం కూడా ఇట్లా మాట్లాడొద్దు.
సో అంటే ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ చేస్తే వాళ్ళు ఎలా కామెంట్ చేసినా కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా మనకి, వాళ్ళ ఇంట్లో నుంచి తీసి నెలకు పదివేలు ఐదు వేలు మనకు అకౌంట్లో పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళు నెగిటివ్గా మనకు కామెంట్ చేసినా కూడా మనం తీసుకోవాలి, తిరిగి వాళ్ళని ఏం మాట అనకూడదు. అవును నిజమే వాళ్ళు చెప్పింది కూడా. సో అందుకే నేను ఏమంటున్నాను, నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు కదా మీరు, నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళకి నేను ఈ వీడియో చెప్తున్నా, ఈ మ్యాటర్ అనేది చెప్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు ఓకే పర్లేదు, నన్ను నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి నన్ను నెగిటివ్ చేయడం కోసం, అంటే నెగిటివ్ చేస్తే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఏదో ఒక మాట అనేస్తే వాళ్ళకు సాటిస్ఫాక్షన్, ఆ రోజంతా హ్యాపీగా ఉంటారు, అమ్మయ్య ఒకరిని బాధ పెట్టేశాను అని చెప్పి. సో చాలా కామెంట్స్ ఉన్నాయి లేదా లేండి, ఎందుకు చెప్పడం అంటే చూస్తాను నేను కామెంట్ చూడగానే నాకు బాధగా అనిపిస్తుంది. సో వెంటనే మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా నన్ను అభిమానించే వాళ్ళు, సో వాళ్ళు వచ్చి అక్కని అలా అనడం తప్పు, అలా అనకూడదు అని అంటే వాళ్ళని తిట్టేస్తారు వీళ్ళు. వాళ్ళకేం రైట్స్ ఉన్నాయి అసలు అలా తిట్టడానికి? అవును మీరు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు నా గురించి, సో తను కూడా మీ కో సబ్స్క్రైబరే కదా, సో వాళ్ళు ఇది రైటు ఇది రాంగు అని చెప్పే అంత వాళ్ళకు కూడా ఉంటుంది. సో వాళ్ళు ఇది తప్పైతే తప్పని, నాది తప్పైతే నాది తప్పని లైక్స్ కూడా ఇస్తారు కదా. ఇప్పుడు నేను నాకు ఎవరైనా నెగిటివ్గా కామెంట్ చేశారనుకోండి, దాని కిందికి వచ్చి ఆహా ఇది రైట్ అని చెప్పి లైక్ చేయడమా, లేదంటే అవును నిజమే అంటూ కామెంట్ చేస్తారు. ఓకే నేను దాన్ని కూడా అగ్రి అవుతున్నాను. అందరికీ మన వీడియోస్ నచ్చాలని లేదు. సో మీరు నెగిటివ్గా కామెంట్ చేసినప్పుడు కొందరు పాజిటివ్గా రియాక్ట్ అవుతారు, వాళ్ళ కిందికి వెళ్ళి బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ వాళ్ళని తిడుతున్నారు. ఎందుకండి? నా మనసే బాధ పెడుతున్నారు కదా, మళ్ళీ వెళ్ళి వాళ్ళని తిట్టి వాళ్ళ మనసు ఎందుకు బాధ పెడుతున్నారు మీరు? మీకు ఆ రైట్స్ ఎవరిచ్చారు అసలు? నేనైతే అస్సలు ఊకోను. అంటే నాకు నెగిటివ్ కామెంట్స్ చేస్తే నేను ఊరుకుంటాను, కానీ నా సబ్స్క్రైబర్స్ని నెగిటివ్ కామెంట్స్ చేస్తే మాత్రం నేను అస్సలు ఊకోను. ఇప్పుడే చెప్తున్నాను. ఏం చేస్తా ఊరుకోకుంటే అని అనుకుంటున్నారా? ఏం చేస్తానో కూడా చెప్తాను. ఇంకో టూ త్రీ టైమ్స్ చూస్తాను. చూసిన తర్వాత అలాగే రిపీటెడ్గా బ్యాడ్ కామెంట్స్ చేసేవాళ్ళు మళ్ళీ నా సబ్స్క్రైబర్స్ని తిట్టినట్లుగా మళ్ళీ బ్యాడ్ లాంగ్వేజ్ యూస్ చేస్తే మాత్రం నేను చాలా సీరియస్గా తీసుకుంటాను ఈ మ్యాటర్ని. ఏంటో చెప్పను, రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ఏంటంటే చాలామంది ఈ మధ్య చాలా ఈ కామెంట్స్ ఎక్కువైపోయాయి నాకు. ప్రతి వీడియోకి ఒక్క వీడియోకి పది కామెంట్స్ చేస్తుంది ఒక సిస్టరు. సో తనని నేను తప్పు పట్టట్లేదు. తనంట మా ఊరికి దగ్గరలో ఉంటుందంట. ఓకే, ఎప్పటి నుంచో నన్ను మా నాతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటుందంట. అయితే ఇన్స్టాగ్రామ్లో నేను నీకు చాలాసార్లు కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయట్లేవు, ఎన్నిసార్లు నీకు కాల్ చేయాలి, నువ్వేమన్నా సెలబ్రిటీ అనుకుంటున్నావా, కొంచెం ఫేమ్ రాగానే ఇంతలా అయిపోతారా, నువ్వేమన్నా అదనుకుంటున్నావా ఇదనుకుంటున్నావా అని చెప్పి చాలా కామెంట్స్ చేస్తుంది. చూస్తున్నాను. సరే మనం ఇగో ఇన్స్టాగ్రామ్ నాకు పెద్దగా తెలియదు నిజం చెప్పాలంటే, మీకే కాదు చాలామందికి చెప్తున్నాను. అంటే చాలామంది అంటారు అక్క మీకు ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్ చేశాను, మీరు హాయ్ చెప్పలేదు, ఫోన్ చేశాను మాట్లాడలేదు అని చెప్పి అంటున్నారు కదా. నాకు ఇన్స్టాగ్రామ్ అయితే పెద్దగా అసలు ఐడియా లేదు, నేను ఇన్స్టాగ్రామే అసలు యూజ్ చేయను. రీసెంట్గా నేను ఇన్స్టాగ్రామ్ అనేది స్టార్ట్ చేశాను. అది కూడా నాకు కొలాబరేషన్స్ వస్తాయి, కొలాబరేషన్స్కి ఎవరైనా కాంటాక్ట్ అవుతారు అనే ఉద్దేశంతో నేను ఇన్స్టాగ్రామ్ అనేది క్రియేట్ చేశాను.
నేను పెద్దగా అది యూజ్ కూడా చేయను. అందులో కాల్స్ మాట్లాడుకుంటారంట, చాటింగ్ చేసుకుంటారంట, వీడియో కాల్స్ కూడా చేసుకుంటారంట, నాకు తెలీదు. సో మా బావ ఏంటంటే రీసెంట్గా మొత్తం క్లోజ్ చేశాడు, జస్ట్ వీడియోసే పబ్లిక్లో పెట్టారనమాట. అయితే ఏంటంటే నేను నా కో యూట్యూబర్స్ ఉంటారు కదా చాలామంది, రిక్వెస్ట్ అనేది ఓపెన్ చేసుకో, అలా అయితే నీకు ఏమైనా కొలాబ్స్ వచ్చినా కూడా ఈజీగా నీకు తెలుస్తుంది, లేదంటే వాళ్ళు మన పేజ్కి వచ్చి చెక్ చేసి ఓపెన్లో లేదని చెప్పి వెళ్ళిపోతారు అంటే అది నేను రీసెంట్గా ఓపెన్ చేశాను. కానీ ఎవరి రిక్వెస్ట్ చూసినా కూడా నాకు అసలు అది ఎలా చేయాలో కూడా తెలీదు. అందుకే నేనైతే ఎవరికి రిప్లై ఇవ్వట్లేదు, ప్లీజ్ మీరేమనుకోకండి. ఇది కూడా ఆలోచించాలి కదా, మనమే కాదు చాలామంది తనకి టైంపాస్కైనా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలా మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో మనం ప్రతి ఒక్కరికి కాంటాక్ట్ అవ్వలేం కదా. యాజ్ ఏ హౌస్ వైఫ్గా నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో ఎందుకు వెళ్ళి వెళ్ళి అందరికీ ఫాలో చేసిన మెసేజ్ పెట్టినా కూడా నా ప్రాబ్లమ్స్ నాకు ఉంటాయి కదా అని చెప్పి నేనైతే దాని జోలికే వెళ్ళను అనమాట. సో ఎవరైనా నాకు నాతో మాట్లాడాలి అని చెప్పి కాల్ చేసినా మెసేజ్ చేసినా సో వాళ్ళకైతే సారీయే చెప్తాను, అంతకంటే ఏం చెప్పలేను. ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయను అనమాట. అందుకే మీకు ఎవ్వరికి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఓకేనా? సో ఇంకా ఇక్కడ సిచ్యువేషన్ ఏంటక్క, బాగుందా, ఎలా ఉన్నారు మీరు అని చెప్పి అడుగుతున్నారు కదా. సో పర్లేదండి, నేనైతే ఇప్పుడు అంతా సెట్ అయిపోయినట్టే బాగున్నాము. పిల్లల స్టడీ పిల్లల స్టడీ పరంగా కూడా స్కూల్ చాలా నచ్చింది నాకు. మా పెద్దోడైతే బాగా చదువుతున్నాడు, మా చిన్నోడు ఇప్పుడిప్పుడే రాయడం నేర్చుకుంటున్నాడు. పెద్దోడేమో యూకేజీ, చిన్నోడేమో నర్సరీ అనమాట. సో ఇద్దరు పిల్లలు రోజు స్కూల్కి వెళ్తున్నారు వస్తున్నారు. స్టార్టింగ్లో ఎలా ఉండేదంటే మా బాబు వెళ్ళిన తర్వాత స్కూల్కి నేను పంపించడం కదా, అప్పుడప్పుడే పిల్లలు స్కూల్కి వెళ్ళడం అట్లా చాలా నాకు నర్వస్ అయ్యేదాన్ని అనమాట. సిక్స్ కల్లా పిల్లల్ని లేపాలి, అంటే నేను ఫైవ్కే లేచి వాళ్ళకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసి ప్రతి ఒక్కటి అరేంజ్ చేసి పెట్టుకొని సిక్స్కి వాళ్ళని లేపి సిక్స్ ఫార్టీ కల్లా వ్యాన్ వస్తుంది, వాళ్ళని వ్యాన్ ఎక్కించి రావాలన్నమాట. అలా నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. అందుకే అసలు ఫుల్ వీడియోస్ చేయాలన్నా వీడియోస్ చేయాలన్నా నాకు ఇంట్రెస్ట్ ఉండలేదు అప్పుడు, ఎందుకంటే చాలా స్ట్రెస్గా ఉండేది మైండ్, అండ్ అలాగే పిల్లలతో స్ట్రగుల్ అయ్యేదాన్ని అనమాట. ఇంట్లో లోన్లీగా ఉండేది. అందుకే ఏ వీడియోస్ చేయాలన్నా సరే, వీడియోస్ అనే కాదు ఏ పని చేయాలన్నా సరే మనకి మనసుకి ఏంటి ప్రశాంతత అనేది ఉండాలి కదా. ప్రశాంతత అనేది ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాము పీస్ఫుల్గా. సో అందుకే నేను ఆ మధ్యలో నా వీడియోస్ అనేది డీలా అయ్యాయి. సో ఇక్కడ నుంచి అయితే నేను డీలా కాకుండా చూసుకుంటాను. ఇదండి విషయం. ఇంకా మీరు నా గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటున్నారా, ఏమైనా టాపిక్స్ కింద మాట్లాడండి అక్క వీక్లీ వన్స్ అయినా అని అనుకుంటున్నారా? సో తప్పకుండా కామెంట్ చేయండి, వీలుంటే నేను చేస్తాను. ఇంకా ఏంటంటే గివ్ అవే గురించి అడుగుతున్నారు కదా, గివ్ అవే అయితే నేను ఇస్తాను. మా బావ ఇంకో టెన్ డేస్లో వస్తారనమాట. సారీ ఇప్పుడే చెప్పేశాను కదా. సో మా బావ అయితే ఇంకో టెన్ డేస్లో మన దగ్గరికి అయితే వస్తారు. తను వచ్చిన తర్వాత మేము దసరాకి లీవ్కి వెళ్ళే ప్లాన్ ఉంది మాకు. దసరాకి లీవ్ లీవ్కి వెళ్తే దసరా పండుగ అయిపోయిన తర్వాత దీపావళి టైంలో ఉంటుంది కదా, సో ఖచ్చితంగా నేను గివ్ అవే అనేది ఇస్తాను. ఒక టెన్ మెంబర్ని సెలెక్ట్ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని మీకు గివ్ అవే అనేది ఇస్తానన్నమాట. సో బాధపడకండి మీరెవ్వరు, లెంతీగా అయిపోయిందని మాత్రం అనుకోకండి, ఎందుకంటే నా సిచ్యువేషన్ కూడా మీరు అర్థం చేసుకోండి. తప్పకుండా నేను లీవ్కి వెళ్ళిన తర్వాత గివ్ అవే అనేది ప్లాన్ చేసి మీకైతే ఖచ్చితంగా ఏదో చిన్న ప్రోడక్ట్ అయినా సరే మీకైతే పంపిస్తాను నా తృప్తి కోసం. ఎందుకంటే మీకు చెప్పాను కదా గివ్ అవే ఇస్తాను అని చెప్పి. సో ఇక్కడ పోస్టులు కానీ ఏది కానీ అవైలబుల్గా లేదు, అండ్ నాకు తెలియదు కూడా ఇక్కడ. మళ్ళీ సపోర్టివ్గా మా బావ కూడా నా పక్కన లేడు. మామూలుగా ఇంట్లో సామాన్లు తెచ్చుకోవడానికి నాకు కష్టం అయిపోతుంది. ఇక గివ్ అవే గివ్ అవేలు అని చెప్పి బయట తిరిగే అంత టైం లేదు, ఓపిక లేదు పిల్లలతో అనమాట. అందుకే నేను డిసైడ్ అయ్యాను దసరాకి వెళ్ళే ప్లాన్ ఉంది. దసరాకి వెళ్తే నేమ్స్ ఒక టెన్ మెంబర్స్ని సేవ్ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని, అంటే రెగ్యులర్గా ఎంతమందికి మనకు కామెంట్స్ చేస్తున్నారు ప్రతి వీడియోస్కి అని అట్లా చూసుకొని వీలైనంత వరకు ఒక టెన్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేసుకొని గివ్ అవే అనేది ప్లాన్ చేస్తామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. సో ఇదన్నమాట విషయము. నేను బాగున్నాను, పిల్లలు బాగున్నారు, మా బావ కూడా ఇంకో టెన్ డేస్లోనైతే మన దగ్గరికి వస్తారనమాట. సో ఇదే, ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టేటప్పుడైతే ప్లీజ్ ఆలోచించి పెట్టండి. అండ్ ఒక యాజ్ ఏ ఒక హౌస్ వైఫ్గా పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఒక్కతి ఉంటుంది, ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూ ఫేస్ చేస్తుందో మనం ఇలా కామెంట్స్ పెట్టి, ఇప్పటికే తను స్ట్రగుల్స్లో ఉంటుంది, మళ్ళీ ఇలా కామెంట్స్ పెడితే తను మనం ఎందుకు బాధ పెట్టడం అని అనుకొని మనిషిలాగా ఆలోచిస్తే మాత్రం కమ్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇంతకంటే నేనేం చెప్పలేను. అయినా నేను బ్యాడ్ కామెంట్స్ని అయితే పెద్దగా పట్టించుకోను. కాకపోతే ఏంటంటే కొంచెం బాధగా అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, బాధ పెట్టిన ఆ పాపం వాళ్ళకే కదా. అంటే ఒకరిని కావాలని బాధ పెడితే పాపం ఎవరికి తాకుతుంది, బాధ పెట్టిన వాళ్ళకే కదా. మన మనసు మంచిగా ఉన్నప్పుడు మనకైతే అసలు ఏం తాకదు. సో అదనమాట, అది నేను బాగా నమ్ముతాను. అండ్ ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తాను, చాలామందిని ఫాలో అవుతాను. నాకు తెలిసి నేనైతే ఎవ్వరికి బ్యాడ్ కామెంట్స్ పెట్టను, ఇంతవరకు పెట్టలేదు. అసలు నేను వీడియోస్ చూస్తాను కానీ వీలైతే నాకు నచ్చితే పాజిటివ్గానే కామెంట్ చేస్తాను, కానీ ఎవరికి బ్యాడ్గా కామెంట్స్ అయితే పెట్టను. మరి ఏంటో ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టాలని ఎందుకు అనిపిస్తుంది? వాళ్ళ బుద్ధే అదే నాకు తెలిసి కావచ్చు కదా. అంటే బయటనే కా అంటే వీళ్ళు యూట్యూబ్లోనే ఇలా తయారయ్యారంటే ఇంకా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని ఎవరిని ఓర్చుకోలేరు కావచ్చు. వాళ్ళ పక్కనుంటే ఖచ్చితంగా వాళ్ళతో గొడవే అవుతుందేమో ప్రతిసారి. సో అందుకే కావచ్చు ఇలా బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. అందుకే యూట్యూబ్లో బయటనే కాదు యూట్యూబ్లో కూడా ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు దూరంగా ఉంటేనే మంచిది, నా ఫీలింగ్ కదా. మీరేమంటారు కామెంట్ చేయండి. సో సరదాగా కాసేపు మీతో మాట్లాడదామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. చాలా రోజులు అయిపోయిందనమాట. నా మైండ్ కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా మీతో మాట్లాడితే అని చెప్పి ఫోన్ అయితే ఆన్ చేశాను అనమాట. పిల్లలు పడుకున్నారు, ఇప్పుడే మా చిన్నోడు లేచాడు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. డైలీ రొటీన్ వ్లాగ్స్ అంటే నాకు కొంచెం అంటే పెద్దగా మీరు ఇంట్రెస్ట్ చూపెట్టట్లేరు అని అనిపిస్తుంది నాకు, అందుకే నేను ఎక్కువ షూట్ చేయట్లేదు అనమాట. సో ఎలాంటి టాపిక్స్ కావాలి అని చెప్పి మీరు కామెంట్ చేస్తే ఏ కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో సో నేనైతే ఆ కామెంట్ బేస్ చేసుకొని వీడియో అయితే పోస్ట్ చేస్తానన్నమాట. ఇదే అనమాట ఈ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఓకేనా? Thank you, bye bye.